Hi, hello, welcome to Aadab T V. నేను సాయి. ఈరోజు మనతో ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఉన్నారండి. అందరికీ సుపరిచితమే ఆయన, కాకపోతే కొంచెం ఆయన గురించి చాలామందికి తెలియని విషయాలు ప్రజలకి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఒక మారుమూల, అది ఎంత మారుమూల అంటే ఆ ఊరు నుంచి కనీసం ఆ ఊర్లో అప్పట్లో స్ట్రీట్ లైట్స్ కూడా లేని రోజుల్లో అత్యంత కష్టమైన doctor చదివి ఆ doctor ని ఆయన మిగతా కోర్సుల కోసం యూకే, ఆ తర్వాత అమెరికాలో కూడా వెళ్ళి, ఈ శ్రీమంతుడు మూవీ డైలాగ్ ఉంటుంది కదా, మనకి చాలా ఇచ్చారు మనం తిరిగి ఇచ్చేయాలన్న ఆ డైలాగ్ని, ఆ దాన్ని రియల్ లైఫ్లో చూపిస్తూ వాళ్ళ ఊరిని అడాప్ట్ చేసుకుంటూ, అంతేకాకుండా మన ఆంధ్ర రాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాల్లో చాలా రాష్ట్ర చాలా గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లో కనీసం వైద్య సహాయం అనే పదం వినపడని చోట్ల కూడా ఆయన సేవా కార్యక్రమాలు చేస్తూ, వైద్య శిబిరాలు నిర్వహిస్తూ ప్రజలకి ఎంతో కొంత చేయాలి అనే దృఢ సంకల్పంతో ఎన్నో ఫౌండేషన్స్తో ఆయన టైఅప్ అయ్యి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. దామోదర్ గారు, ఎండి సార్, నమస్తే సార్.
నమస్తే నమస్తే సాయి గారు.
Welcome to Aadab T V.
Thank you అండి, చాలా very nice of you you know and చాలా
Sir thank you sir, thanks for coming. First me busy షెడ్యూల్లో మా కోసం కొంత టైం కేటాయించారు.
glad to be with you.
Thank you sir.
చాలా సంతోషము మీ ఛానల్కు రావడము.
సార్ సార్ ముందు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గురించి చాలామందికి తెలుసు, బట్ అంటే మీ యొక్క స్పెషలైజేషన్స్ ఇవన్నీ తెలుసు, కానీ మా ప్రేక్షకుల కోసం సో మీరు అంటే ఎలా ఏ ఊర్లో పుట్టారు, అక్కడి నుంచి అసలు doctor చదవడమే కష్టం, మీరు అక్కడి నుంచి లండన్ ఎలా వెళ్ళారు, us ఎలా వెళ్ళారు, ఇదంతా ఎలా జరిగింది కొంచెం బ్రీఫ్గా చెప్తారా మాకోసం?
సో మా ఊరు పేరు మడిపల్లి.
మడిపల్లి,
మడిపల్లి కరీంనగర్ డిస్టిక్లో ఉంది.
ఓకే.
సో నేను చిన్నప్పుడు మీరు అన్నట్టుగా మా ఊర్లో నుంచి జమ్మికుంట జమ్మికుంట దగ్గర ఉంటుంది మండల్. ఒక ఫైవ్ కిలోమీటర్స్ చిన్నప్పుడు నడుచుకుంటూ వెళ్ళి చదువుకునే వాళ్ళం.
ఓకే.
సో సో అలా మన జర్నీ స్టార్ట్ అయింది. సో నా గురించి చెప్పుకోవాలంటే యాక్చువల్లీ నేను ఈరోజు ఈ స్థాయికి రావడానికి మా అమ్మా నాన్నల కష్టము, వాళ్ళ దీవెనలే మెయిన్. తర్వాత మా స్నేహితుల సహకారము, మంచి మిత్రుల సహకారము, హెల్ప్ వలన కూడా ఈ స్థాయికి రావడం జరిగింది. అయితే ఈ జర్నీ చాలా you know పైన కింద you know అంటారు కదా, up and downs ఉన్నాయి.
Up and downs
సో నేను టెన్త్ వరకు జమ్మికుంటలోనే చదువుకున్నా.
ఓకే.
సో ఒక స్టేజ్ తర్వాత సైకిల్ మీద వెళ్ళి రావడము. సో టెన్త్ క్లాస్ తర్వాత వరంగల్లో ఎల్బీ కాలేజ్లో ఇంటర్మీడియట్ చేశాను. దాని తర్వాత మెడిసిన్ ఎంబీబీఎస్ గుల్బర్గాలో చేశాను.
హుహు.
తర్వాత అక్కడి నుంచి ఉస్మానియాకి హౌస్ సర్జన్సీ ట్రాన్స్ఫర్ తీసుకున్నాము.
హ్మ్. ఓకే.
ఉస్మానియాలో హౌస్ సర్జన్సీ చేయడము నా అదృష్టం. ఎందుకంటే అక్కడ నేను చాలా నేర్చుకోగలిగాను. ఇంకొకటి ఏంటంటే అక్కడ మనకు వేరియస్ కంట్రీస్ గురించి ఎక్కువ మంది డాక్టర్లు వేరే దేశాలకు వెళ్ళే వాళ్ళు ఉస్మానియా నుంచి మ్యాక్సిమం ఉంటారు.
హుహు.
సో ఆ ప్రయత్నంలో నేను అనుకోలేదు, నేను ఇక్కడే సెటిల్ అయ్యి సర్జన్ కావాలనుకున్నాను యాక్చువల్లీ.
ఓకే. అసలు అసలు doctor అవ్వాలని ఆలోచన ఎలా వచ్చింది మీకు?
Important question. Actually నేను చిన్నప్పుడు ఎక్కువ ఫోకస్ చేసేవాడిని కాదు స్టడీస్ మీద.
హ్మ్.
మా టీచర్లు అనేవారు, you are very intelligent but ఎందుకు ఎఫర్ట్ పెట్ట పెట్టట్లేదు అంటే నాకు ఇష్టం లేదు, నేను బిజినెస్ చేసుకుంటా అనేవాడిని.
హుహు.
సో అయితే ఆ సమయంలో మా అమ్మ
హ్మ్.
మా అమ్మ అనారో అనారోగ్యం అయ్యి ఆమెకి క్యాన్సర్ డయాగ్నోస్ అయింది అన్నట్టు.
ఓహ్!
సో అప్పుడు ఆమె అప్పుడు అపోలో హాస్పిటల్ మద్రాస్ తీసుకుపోయాం అప్పుడు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో.
హ్మ్. ఓకే.
సో ఆ టైంలో అపోలో ఇక్కడ హైదరాబాద్లో లేకుండా.
హుహు.
సో ఆమె మెడికల్ స్టూడెంట్స్ వచ్చి అందరూ క్వశ్చన్లు అడుగుతారు కదా ఆమెను, వాళ్ళని చూసి ఆమె అయ్యో మా చిన్న అబ్బాయి కూడా ఇట్లా doctor అయితే బాగుండు అని ఆమె అంటే కోరిక, విషెస్.
హ్మ్. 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 హుహు. ఓకే. ఓకే.
సో అది నాకు చాలా డీప్గా
హుహు.
ఇంపాక్ట్ అయింది. సో సరే అమ్మ చనిపోయినాక ఇంకా నేను, మా అమ్మ అంటే నాకు చాలా, అంటే అందరికీ అమ్మ అంటే, సో అట్లా ఇక అప్పటి నుంచి doctor కావాలనేది ఇక బాగా తపన పెరిగిపోయింది అన్నట్టు.
హ్మ్. అదే. అదే. ఆ! ఓకే.
పెరిగిపోయి సో చదువు మీద ఫోకస్ పెట్టాను అన్నట్టు.
హుహు.
సో అప్పటి వరకు అంత ఎక్కువ సీరియస్గా చదివేవాడిని కాదు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత లైఫ్ చేంజ్ అయిపోయింది ఇక నేను.
హుహు.
సో అది that was the inspiration, mother was the inspiration.
okay. <chuckles> Nice. Nice. అయితే అంటే అనుకున్నారు doctor అవ్వాలి మమ్మీ ఆ సిట్యుయేషన్ తర్వాత. కానీ అప్పుడు doctor అవ్వటం అంటే ఇప్పటికీ కష్టమైన విషయం.
అవును
చాలా ఎగ్జామ్స్ ఉంటాయి. చాలా కష్టపడాలి. జీవితం మొత్తం దానికి అంకితం చేయాలి.
అవును
That two facilities పైగా మీరు చెప్పిన ఒక కుగ్రామం మీది. ఏమన్నా నేర్చుకోవాలన్నా, ఏమన్నా ఎవరిదైనా గైడెన్స్ తీసుకోవాలన్నా దొరకని పరిస్థితి.
అవును అవును very true, very true.
so హ్మ్. మరి అంత కష్టంలో ఎలా స్టెప్స్ ఏసారు మీరు?
ఆ సమయంలో వరంగల్లో కొంత ఇన్ఫర్మేషన్ హెల్ప్ అయింది నాకు ఫ్రెండ్స్ త్రూ. సో నేను ఆలోచించాను, ఎట్లయినా doctor కావాలనే ఉద్దేశం ఉంది కదా, సో అదే యాంగిల్లో ఫోకస్ పెట్టేవాడిని అన్నట్టు.
ఓకే.
సో తర్వాత ఉస్మానియాలో ఇంకా బాగా హెల్ప్ అయింది.
హుహు.
ఉస్మానియాలో it was blessing. అంటే నేను ఉస్మానియాలకు ట్రాన్స్ఫర్ కావడము నా అదృష్టం.
హ్మ్.
ఎందుకంటే ఉస్మానియాలో చాలామంది మిత్రులు, వాళ్ళ ప్రోద్బలము ప్రోత్సాహంతో నేను లండన్ వెళ్ళాను.
హ్మ్. ఓకే.
ఇమీడియట్గా నైంటీ సిక్స్లో లండన్ వెళ్ళిపోయాను.
హ్మ్.
అది కూడా దోస్తుల సహాయం వల్లనే.
ఓకే.
లండన్లో ninety six to two thousand వరకు PLAB exam, M R C P part one అవన్నీ క్లియర్ చేసేసాను.
హ్మ్.
రిజిస్ట్రార్ లెవెల్ వరకు పనిచేశాను ఫేమస్ హాస్పిటల్స్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆక్స్ఫర్డ్ రొటేషన్లో కూడా చేసిన, మిల్టన్ కీన్స్లో.
ఓకే.
దాని తర్వాత అక్కడ చేస్తున్నప్పుడు నాకు మిత్రులు అమెరికా నుంచి కూడా అమెరికాకు రా ఇంకా బాగుంటుందంటే అక్కడే ఉండి ఎగ్జామ్స్ రాసి సెలవు టైంలో పోయి interview లు అటెండ్ చేసి వచ్చేవాడిని.
హ్మ్. హుహు. ఓకే.
సో నాకు పెద్ద యూనివర్సిటీల నుంచి ఆఫర్స్ వచ్చినాయి అక్కడ.
హ్మ్.
ఎందుకంటే యూకే ట్రైనింగ్ అంటే బాగా మంచి వాల్యూ ఇస్తారు అక్కడ.
హ్మ్.
సో అట్లా నాకు actually out of the match offer చేసేళ్ళు వాళ్ళు.
ఓకే.
వీసా కూడా హెచ్ వన్ కూడా త్రీ ఇయర్స్ ఆఫర్ చేసేళ్ళు.
హుహు.
సో ఇమీడియట్గా అతను హాఫ్ అన్ అవర్ టైం తీసుకో అంటే ఫైవ్ మినిట్స్లో సైన్ చేసి వచ్చేసిన.
<laughs>
సో అంటే you are very fast అని అంటే, అవును సార్ చేతిలో ఉన్నది ఇంపార్టెంట్, you know వేరే పెద్దది వస్తుండొచ్చు కానీ చేతిలో ఉన్నది ఫస్ట్ ఇంపార్టెంట్ కదా.
హ్మ్.
ఎందుకంటే అది వెళ్ళి మళ్ళీ యూకేలో రిజైన్ చేసి you know New York సిటీలో చేశాను నేను.
Okay.
New York city Brooklyn university నుంచి గ్రాడ్యుయేట్ అయ్యాను.
హుహు. సో, అదయిపోయింది సార్. అక్కడి నుంచి అంటే లండన్ నుంచి అమెరికా వెళ్లారు. సో, అమెరికాలో కెరీర్ స్టార్ట్ చేశారు. సో, అమెరికాలో అంటే చాలామంది ఇండియన్స్‌ని నేను చూస్తుంటాను. ఇండియన్స్ ఫీల్ అయినా పర్లేదు. వన్స్ అమెరికా ఎళ్లారంటే ఇంక వాళ్ళు ఇండియాని మర్చిపోతారు. మోస్ట్ ఆఫ్ the people పెద్దగా ఎక్కడో ఒకటి అరా ఉంటారు తప్ప ఇండియాని మర్చిపోతారు. సో, అమెరికాలో ఎళ్లారు. మీరు చక్కగా అక్కడ ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. అంతా బావుంది. సో, మళ్ళీ ఇండియాకి రావాలని, ఇక్కడ మీ గ్రామాన్ని దత్తత తీసుకోవాలని ఎందుకొచ్చింది ఆ థాట్ మీకు?
అయితే నేను బ్రూక్లిన్ యూనివర్సిటీలో చదువుకునేప్పుడు ఫైనల్ ఇయర్లో మా నాన్న చనిపోయారు.
హుహు.
సో దాని తర్వాత నేను నాన్న you know కర్మకు వచ్చాను అక్కడ నుంచి.
హ్మ్.
దాని తర్వాత టూ థౌజండ్ ఫోర్ నుంచి గ్రీన్విల్ అని సౌత్ క్యారోలినాలో నేను ఒక మంచి ప్రాక్టీస్లో ఆయన doctor మోర్స్ అని చాలా మంచి వ్యక్తి అన్నట్టు, తెల్లతను, white you know Caucasian man.
ఓకే. హ్మ్. హ్మ్.
But ఆయనను చూసి చాలా నేర్చుకున్నాను. ఎందుకంటే ఆయన వాళ్ళ డాడీ మంచి doctor అట్లాంటాలో, మంచి ఎంత అంటే కొన్ని కోట్ల కోట్ల ఆస్తి ఉన్నా అని ఆయన ఫ్రీ క్లినిక్ అని స్టార్ట్ చేసిండు అక్కడ.
హ్మ్. హుహు.
సో నన్ను కూడా ఇన్వాల్వ్ చేసిండు. సో పోయి ఫ్రీగా అంటే ఇన్సూరెన్స్ లేని వాళ్ళని చూడడము. ఆయనను చూసి నాకు అనిపించింది, అరే ఇంత మంచి రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చి కూడా సో చాలా నేర్చుకున్నాను నేను. అప్పుడే నాకు అనిపించింది, ఇలాగే మనం కూడా మన దగ్గర ఇంకెక్కువ అవసరం కదా.
హుహు.
ఇప్పుడు అమెరికాలోనే అట్లున్నప్పుడు ఇంక ఇక్కడ పాపులేషన్ ఎంత డెవలప్ అయినా అని ఇంకా ఊర్లలో డాక్టర్లు అంటే అంటే లేని ఫెసిలిటీస్ లేని గ్రామాలు ఉన్నాయి కదా.
అవును.
సో అట్లా నాకు ఐడియా వచ్చి ఏదన్నా చేయాలి, నేను అక్కడ ఉన్నా అని ఎప్పుడు నా మనసు ఇక్కడే ఉంటుంది.
హ్మ్. అవును.
సో చాలామంది అంటుంటారు నీ మాట కూడా చేంజ్ కాలేదు, యాక్సెంట్ లేదు అంటే రాలేదు అంటే అదే.
హ్మ్. హ్మ్. <laughs> ఆ! యాక్సెంట్ కూడా. అవునవును.
అంటే మీరు అన్నట్టుగా చాలామంది అమెరికాలో బిజీ అయిపోతారు లైఫ్.
హ్మ్.
అంటే వాళ్ళు పని పోవాలి, రావాలి, పిల్లల్ని చూసుకోవాలి, you know free time ఉంటే you know వేరే యాక్టివిటీస్ అట్లా. అంటే ఇక లైఫ్ స్టైల్ అట్లుంది, వాళ్ళని కూడా ఏం అనలేము.
అవును. హ్మ్.
ప్లస్ అందరికీ ప్యాషన్ ఉండాలి కదా.
అవును.
నాకు చిన్నప్పటి నుంచే యాక్చువల్లీ నేను వేరే దేశాలకు పోతా అనుకోలేదు, పరిస్థితుల ప్రభావం వలన ఇంకా వెళ్ళాల్సి వచ్చింది.
హ్మ్. ఓకే.
కానీ అక్కడున్నా అని నాకు మన దేశం, నేను ప్రతి ఆర్గనైజేషన్లో నేను పార్టిసిపేట్ అవుతా.
హ్మ్. ఓకే.
నా వంతు ఏమన్నా అంటే నాలెడ్జ్ షేర్ చేయదలుచుకుంటే కంపల్సరీ చేస్తా. ఎంతో కొంత you know ఫైనాన్షియల్గా మనం అంత రిచ్ కాదు, కానీ బట్ నాకు చాలా తృప్తినిస్తుంది ఏమన్నా చేయాలంటే.
హ్మ్. <clears throat> ఓకే.
ఇప్పుడు హెల్త్ క్యాంప్స్ ఇప్పటి వరకు కూడా అన్నీ నా సొంత డబ్బుతోటే చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఎన్ని హెల్త్ క్యాంప్స్ పెట్టుంటారు సార్ ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు ఫైవ్ హెల్త్ క్యాంప్స్ పెట్టినాము.
ఓకే.
ఒక సంస్థ కూడా స్థాపించినాము రీసెంట్గా ఆరు నెలల కింద.
హ్మ్.
ఇప్పుడు మన మహేష్ కుమార్ గౌడ్ తోటే కోహినూరులో నవంబర్లో ఒక సంస్థ.
ఓకే.
అది ఎట్లా అంటే ఫస్ట్ సంస్థ ఇది.
హ్మ్.
ఇప్పటి వరకు ఎప్పుడు కానీ ఇండియన్ సంస్థ, అమెరికన్ సంస్థ అని ఉన్నాయి కదా. దీన్ని నేను ఏం చేసిన అంటే మన I M A doctors, Indian Medical Association doctors, అక్కడ అమెరికన్ డాక్టర్స్.
హ్మ్.
ఇప్పటికైతే అమెరికా అని పేరు పెట్టాను, కానీ మనకు England doctors, Canada doctors, Australia doctors అందరూ, దుబాయ్ నుంచి అందరూ కూడా మన గ్రూప్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో తర్వాత దాని పేరు మనము చేంజ్ చేయవచ్చు, కానీ ఇప్పటికైతే Indian American you know Medical Association I A M A అని లాంచ్ చేశాము.
ఓకే.
ఇక ఫ్యూచర్లో దాన్ని ప్రోగ్రెస్ని బట్టి ఎక్స్పాండ్ చేద్దామని సర్వీసెస్ టు అదర్ స్టేట్స్ మీరు అన్నట్టుగా.
హ్మ్. ఓకే.
తర్వాత అక్కడ కూడా అమెరికాలో, ఇంగ్లాండ్లో, తర్వాత కెనడా, ఎక్కడెక్కడైతే మన డాక్టర్స్ ఉన్నారో అక్కడ కూడా మనము వాళ్ళకు అవసరమైన ప్రోగ్రామ్స్, అంటే ఇక్కడ ఎక్కువ రిక్వైర్మెంట్ ప్రివెంటివ్ కేర్ కదా, ప్రివెన్షన్ అండ్ అంటే స్క్రీనింగ్ మెయిన్లీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలామందికి బీపీ ఉన్నదా లేదా తెలియదు, ఎందుకంటే సిమ్టమ్స్ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. అవునవును.
సేమ్ థింగ్ షుగర్ ఉందా లేదా తెలియదు కదా.
ఓకే.
ఇప్పుడు మేము ఈచ్ టైం క్యాంప్ చేసినప్పుడు అట్లీస్ట్ మినిమం పది పేషెంట్లు డయాబెటీస్ పేషెంట్లను డయాగ్నోస్ చేసినాం.
అంటే మీరిప్పుడు మీ క్యాంప్స్‌లో స్క్రీనింగ్ కూడా పెడుతున్నారా?
ఆ, మా ఫోక్ మా ఫోకస్సే స్క్రీనింగ్ బాబు సాయి.
ఓకే. అంటే ఏమేమి ఫెసిలిటీస్ ఇస్తారు సార్ మీరక్కడ? హుహు.
మా ఫోకస్ ఏంటంటే బీపీ చెక్ చేయడం, ఎందుకంటే బీపీ చాలామంది ఇగ్నోర్ చేస్తారు.
హ్మ్. అవునవును.
సో బీపీ ఉన్న వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళకి plan first thing.
okay. హ్మ్.
Diabetes fasting blood sugar check చేస్తాము.
హ్మ్.
తర్వాత కన్ఫర్మేషన్ టెస్ట్ హెచ్బిఏవన్సి అది చేస్తాము, lab test.
ఓకే. హ్మ్.
So sugar each time ఒక at least ten twelve, last time అయితే ఎయిటీన్ పేషెంట్స్ని న్యూ ఆన్సెట్ డయాబెటీస్ డయాగ్నోజ్ చేసినాం. ఒక అమ్మాయికి అయితే ఫైవ్ హండ్రెడ్ షుగర్ ఉండే, తినేసి వచ్చింది.
హ్మ్. ఓహ్ my God! ఆ!
కానీ వాళ్ళని అట్లే వదిలేస్తే ఏమవుతుంది,
అవును.
ఏదో రోజు హార్ట్ అటాకో, పక్షవాతమో, స్ట్రోకో, లేకపోతే కిడ్నీ ఫెయిల్యూరో, ఇవన్నీ కాంప్లికేషన్స్ వచ్చినాక ఇదవుతారు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో వాళ్ళని ఇమీడియట్గా ఇప్పుడు మన డయాబెటిక్ doctor సాయిని కూడా ప్రతి క్యాంపుకి వస్తాడు ఆయన, వాళ్ళ క్లినిక్కి ఇమీడియట్గా ఆయన రెఫర్ చేసి పంపించడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హుహు. ఓకే.
సో సో అట్లా blood pressure screening, sugar, diabetes screening, తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కొలెస్ట్రాల్.
హ్మ్. హ్మ్. కొలెస్ట్రాల్.
కొలెస్ట్రాల్ కూడా నీకు ఉందా అని ఎట్లా తెలిస్తే తెలియదు కదా, చెక్ చేయాలి.
హ్మ్. హ్మ్. అవును.
అందుకే కొలెస్ట్రాల్ కూడా మేము చెక్ చేస్తాం.
ఓకే.
సో మా గోల్ ఏంటంటే ఈ అన్ని డిసీజెస్ని మనం ఫోకస్ చేయలేము కదా, it requires lot of effort and money.
హ్మ్. హ్మ్. అవును.
So కానీ ఇవి మనము కనుక ఫస్టే డయాగ్నోజ్ చేస్తే వాళ్ళ లాంజివిటీ అంటే వాళ్ళ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ డిస్టర్బ్ కాకుండా ఉంటుంది, ప్లస్ కేర్ తీసుకుంటారు.
హ్మ్. అవును.
అంటే కొన్ని కొన్ని సందర్భాలల్లో మెడిసిన్ అవసరం లేదు.
హుహుహు.
ఇప్పుడు బీపీ, షుగర్కి, కొలెస్ట్రాల్కి ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు మెడిసిన్ లేకుండా ట్రై చేయవచ్చు యంగ్ యంగ్ జనరేషన్.
ఓకే.
నేను I mean like exercise చేయడము, హెల్తీ డైట్ తినడము, లూజ్ అంటే వెయిట్ లూజ్ కావడము, ఇట్లాంటి వర్కౌట్ అవుతాయి.
హ్మ్.
అవి వర్కౌట్ కాకపోతే ట్రీట్మెంట్ తీసుకోవాలి తప్పదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే జెనెటిక్ రీజన్స్ ఉంటాయి. లాట్ ఆఫ్ టైం వెయిట్కి నేను లూజ్ కారు, ఎందుకంటే జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, so many reasons.
అవునవును. హ్మ్. హ్మ్. Okay.
So కానీ మనకు లోపల ఏది ఉన్నదనేది తెలిస్తే దానికి సొల్యూషన్ తీస్తాం కదా.
అవునవును. <clears throat>
So అందుకని ఎప్పుడు కానీ diagnosis is very important.
Okay. Okay.
Treatment ఎవరైనా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
సో అది అందుకే మా గోల్ ఏంటంటే అవేర్నెస్.
ఓకే.
అవేర్నెస్ అంటే వాళ్ళకు ఎడ్యుకేషన్, తర్వాత identify identify the disease, then approach, give them like if you know you can do by diet control, do diet control, exercise, you know, weight management, and if not, then after six months, one year, you have to take medicine.
హ్మ్. హ్మ్. Okay. హ్మ్.
You know, obviously, you know, it won't go away కదా unless you take.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
So ఇది మాది, ఇది వెరీ ఇంపార్టెంట్ అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్న పరిస్థితులలో ఈ మధ్యకాలంలో యంగ్ పీపుల్ కూడా కోవిడ్ తర్వాతనైతే సడన్గా సెలబ్రిటీస్ కూడా చచ్చిపోతున్నారు.
ఓకే. అవునవును.
సో అందుకనే ఈ ఈ మూడు ఇంపార్టెంట్ అన్నట్టు. You know identify, you know you know assess and then evaluate and follow.
okay. హ్మ్. Okay. Okay.
అది అదే మా మెయిన్ గోల్ ఇక్కడ ఇండియాలో.
హుహు. హ్మ్.
ఇంకా మెడికల్ ఎడ్యుకేషన్ తర్వాత స్టూడెంట్స్కి ఇంకా ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్క ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్.
వ్యాక్సినేషన్స్ కొన్ని కంట్రీలలో, ఇప్పుడు మన మీసిల్స్, అమెరికాలో మీసిల్స్ మళ్ళీ ఫుల్ స్ప్రెడ్ అవుతుంది.
అవునవును. హ్మ్. అవునవును.
సో ఇట్లా దాటి మీద కూడా నేను షోలు చేస్తుంటా. ఇప్పుడు చాలా ఛానల్స్లలో నాది అన్ని బర్నింగ్ టాపిక్స్ మీద, ఎస్పెషల్లీ సాక్షిలో ఎవ్రీ వీకెండ్ నాది షో కొన్ని సంవత్సరాలకెళ్ళి, అది కూడా awareness, screening and education.
హ్మ్. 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 అవునవును. హ్మ్. హ్మ్. Okay. Okay. హుహు. సో, అదే అంటే ఇప్పుడు మరి ఆహ్, చాలా రేర్‌గా హెల్త్ క్యాంప్స్‌లో స్క్రీనింగ్ అనేది కనపడుతుంది. ఎందుకంటే స్క్రీనింగ్ చేయటం అదంత ఈజీ ప్రాసెస్ కాదు. చాలా ఖర్చుతో కూడుకున్న పని.
అవును.
సో, మరి ఎలా మెయింటైన్ చేస్తున్నారు మీరు?
దేవుని దయ వల్ల ఇప్పటి వరకు అయితే నేను సంపాదించే దాంట్లో కొంత శాతం దీనికి కేటాయించిన.
ఓకే.
కానీ ఇది ఎక్కువ చేయాలంటే, ఎక్కువ అంటే స్ప్రెడ్ చేయాలంటే ఈ సంస్థను స్థాపించిన రీజన్ కూడా అందుకే అన్నట్టు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది కూడా నాన్ ప్రాఫిట్, ఎవరైనా దాతలు ఇస్తే వాళ్ళకు ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఫ్యూచర్లో మీలాంటి you know media వాళ్ళ సహకారంతో ఫండ్స్ వస్తే దాన్ని ఇంకా మంచిగా స్పెండ్ చేయాలనే ఉద్దేశంతో స్థాపించినాం దాన్ని.
హ్మ్. ఓకే. రైట్.
సో ఇప్పటి వరకు నా లైఫ్లో మా పిల్లలు ఎట్లాగో మెడికల్ స్కూల్లోనే ఉన్నారు ఇద్దరు.
హ్మ్.
సో నాకు సంబంధించిన ఆస్తులన్నీ కూడా చారిటీస్కే రాసేసాను ఆల్రెడీ.
ఓకే. నైస్.
నాది నేను చనిపోయిన తర్వాత మిగిలిన ఏ ఆస్తులు ఉన్నా అని ఇండియాకే maximum percentage seventy five percent ఇండియాకే రాశాను.
హ్మ్. ఓకే.
అది కూడా హెల్త్ కేర్కి, దేవస్థానాలకి, you know natural క్యాలమిటీస్కి.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
తర్వాత మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమెరికాలో ఆడ ఉండి చదువుకొని ఆడ you know వాళ్ళ కోసము ఆల్రెడీ నా విల్లు కూడా రెడీ చేసి పెట్టాను.
హ్మ్. హ్మ్. okay. Okay. హ్మ్. హుహు. Nice. Nice. So nice sir. So, నిజంగా అంటే ఆహ్, మొత్తం ఆహ్, ఇంత డెవలప్‌మెంట్ ఇంత స్థాయికెళ్ళి గూడా ఈ రోజుకి మీరు ఆ రూట్స్ అంటే మీరొచ్చిన గ్రామ ప్రజల్ని మర్చిపోకుండా వాళ్ళకి సేవ చేయాలనుకోవటం. That two అందరూ ఎదుర్కొంటున్న సమస్యల పైన వాళ్ళకి అవగాహన కల్పించాలనుకోవడం చాలా మంచి విషయం. అందరూ ప్రేక్షకులకు గూడా ఖచ్చితంగా అంటే ఏదో మీరు అందరూ చేయలేకపోవచ్చు ప్రజలకి సేవ చేయాలనుకోవటం. బట్ చేసే వాళ్ళకి మనం ఎంతో కొంత హెల్ప్ చేయగలుగుతాం. కాబట్టి కొంత మీకు చేతనైనంత ఆహ్, సార్‌కి మీరు ఫండ్ రూపంలో ఇస్తే అది ప్రజలకి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఒకవేళ మా వ్యూవర్స్ గాని ఎవరైనా ఫండ్ రైజ్ ఇవ్వాలనుకుంటే మీకు ఎలా అప్రోచ్ అవ్వాలి?
మా సంస్థ ఉందండి, ఇండియన్ అమెరికన్ మెడికల్ అసోసియేషన్. దాంట్లో ఒక్క పైసా కూడా, ఇంకా ఒక పైసా కూడా వేస్ట్ కాదు.
ఇంకా నా పైసలే పెడతా దానికి.
హ్మ్.
సో ఒకవేళ దాతలు ఇవ్వదలుచుకుంటే నా నెంబర్ కూడా ఆ, పెడతాను.
ఓకే. హ్మ్. మనం వేద్దాం, కింద నెంబర్ పెడదాం.
దానికి కూడా non profit five O one C అంటారు ఆడ.
హ్మ్. ఓకే.
ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటాయి. కానీ ప్రతి పైసాకు responsible, clarity clarity and you know everything is crystal clear.
హ్మ్. Okay.
So not even a single penny waste కాకుండా దాన్ని యూజ్ చేస్తాం. Um, ఇంకా కూడా you know మంచి కార్యక్రమాలు ఆ, చేయనీకి ఆ, ప్రయత్నిస్తాం.
ఓకే.
దేవుని దయ వలన you know ఈ స్థాయికి వచ్చినామంటే అక్క ఆ మట్టిలో పుట్టి నేను ఇప్పుడు మా అమ్మ నాన్నలు అయితే మా నాన్న తాళెక్కేవాడు, మా అమ్మ పోయి పొలాలలో పనిచేసేది.
హ్మ్. <coughs>
సో వాళ్ళు లేకపోతే మనం ఎక్కడ?
నిజంగా. అవును.
అందుకే వాళ్ళే నాకు ఫస్ట్ దేవుళ్ళు.
హ్మ్.
అందుకే వాళ్ళని తలుచుకొని ఎప్పుడు నేను నేను వెరీ గ్రేట్ఫుల్.
డెఫినెట్‌లీ.
ఎందుకంటే వాళ్ళు చదువుకోకపోయినా అని మనల్ని చదివించిందంటే ఎంత ఓన్లీ తల్లిదండ్రులే చేయగలుగుతారు అది.
అవునవును.
సో అది అదే నా వాళ్ళే నాకు దైవం. అంటే
సో, అది అంటే చాలా రూట్స్ నుంచి వచ్చి ఉన్నత స్థానానికి వెళ్ళినా కూడా ప్రజల్ని మర్చిపోకుండా వాళ్ళున్న ఫీల్డ్‌లో ఎంతో కొంత ప్రజలకి సేవ చేయాలనుకుంటున్నారు doctor గారు. సో, వీలైనంత మీరు కూడా సార్‌కి వెంట నిలబడితే ఎంతో కొంతమందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. నిజంగా చాలా గ్రేట్ సార్. ఎందుకంటే ఒక మారుమూల గ్రామంలో పుట్టి అమ్మ కోసం doctor అయ్యి సో మీ ఊరి ప్రజలకి తిరిగి సేవ చేయాలనుకుంటున్నారు కదా! ఖచ్చితంగా ఆ దేవుడు మేమందరం కూడా మీ వెంట నిలబడతాం. మంచి కాజ్ కోసం చేస్తున్నారు. All the best sir. Thank you sir.
Thank you అండి, thank you so much.